హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈవేళ అయితే ఒక Buffalo టాపిక్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో పెడుతున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చివరి దాకా చూ చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ముర్రా జాతి గేదెగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అంటే మా ఏరియాలో అంటే తొలిసీరి గేదె అంటాం, ఫస్ట్ ఫస్ట్ ఈత గేదె అంటామండి. ఇదైతే డెలివరీకి ఇంకా పదిహేను రోజులు టైం ఉందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. గేదె అయితే వీడియోలో చూసుకోవచ్చు, మీరు వీడియోలో చూడండి. దాని యొక్క నడక అన్నీ క్లియర్గా వీడియో అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్, చూసుకోండి. ఇదైతే తొలిచీర ఈతగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ముర్రా జాతి గేదెగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని మదర్ వచ్చేసి ఒక్క రోజుకి పన్నెండు లీటర్ల పాలు ఇచ్చేదిగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే డెలివరీకి ఇంకా పదిహేను రోజులు టైం ఉందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఈ వీడియో వీలైన వీలైనంత మట్టుకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గరగా ఉన్న వాళ్ళు పా పాల వ్యాపారస్తులకు కానీ ఎవరికైనా షేర్ చేస్తే ఈ గేదెని చూస్తారు ఫ్రెండ్స్. ఇక బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లాలో అయితే ఇది అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇది మంచి రంగు క్వాలిటీ కలిగిన బొఫెలాగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.